అందరికీ Telangana J A C contract and outsourcing చేసే కార్మికులకు, అదే ఎంప్లాయీస్కి అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇందిరా పార్కు దగ్గర మహాధర్నాన్ని విచ్చేసిన కార్మికులకి అలాగే జేఏసీ ఎంప్లాయీస్కి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ధర్నా చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా, మాది భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. మేము మిషన్ భగీరథలో గత ఎనిమిది సంవత్సరాలుగా పనిచేస్తున్నాం. మా యొక్క సమస్య ఏందనగా మా యొక్క సమస్య ఏమనగా గత పది పదిహేను సంవత్సరాల నుండి సిడబ్ల్యూ స్కీమ్ నుంచి మరియు ఆర్డబ్ల్యూఎస్ మరియు వివిధ శాఖలో భగీరథలో వాటర్ సప్లైగా, మళ్ళీ ఎలక్ట్రీషియన్గా, లైన్మెన్లుగా, ల్యాబ్ టెక్నీషియన్గా, హెల్పర్లుగా వివిధ శాఖలో ఓవరాల్ ముప్పై మూడు డిస్టిక్లో పనిచేస్తున్నాం. మాకు కనీస పనికి కనీస వేతనం అనేది రావట్లేదు. ముఖ్యంగా ఏజెన్సీ నుంచి రావాల్సిన జీతపత్యాలు సరిగ్గా రాకపోవటం, ఈఎస్ఐ మరియు పిఎఫ్, డెత్ క్లెయిములు, ఇంకా చాలా నిత్యావసరం కావాల్సిన జీత విషయంలో కానీ పిఎఫ్ విషయంలో కానీ పైనుంచి వస్తున్నాయో లేదో తెలియదు కానీ వస్తున్నాయి అంటున్నారు. కానీ మాకు అది ఇంప్లిమెంటేషన్ అనేది రావటం లేదు. ఈ రోజు ధర్నాలో తెలంగాణ జేఏసీ అధ్యక్షులు పులి లక్ష్మయ్య గారు పిలుపు మేరకు ఆల్ డిస్టిక్ నుంచి మేము ఈరోజు రావటం జరిగింది. అలాగే ఈరోజు ఈటల రాజేందర్ గారు కూడా చెప్పడం జరుగుతుంది. మా యొక్క సమస్యని తెలంగాణ స్టేట్లో ముప్పై మూడు డిస్టిక్లో పనిచేస్తున్న పదిహేడు పదిహేడు వేల మంది పైచిలుకు కార్మికులు ఉన్నాము. మా యొక్క విన్నపి విన్నపం ఒకటే, ఏమనగా మాకు కనీస పని కనీస వేతనం ఇవ్వాలి, ఉద్యోగ భద్రత అనేది ఇవ్వాలి. ఎందుకంటే మేము పబ్లిక్ సెక్టార్ ఎమర్జెన్సీ సర్వీస్లో పనిచేస్తున్నాము. డే అనక నైట్ అనక మా యొక్క పని విధి విధానాలు లేదనేది మీకు తెలుసు. నిరంతరం ఎనీ టైం వాటర్ సప్లై అనేది మేము నిరంతరాయంగా అందిస్తున్నాము. ఇప్పుడు మేము తెలియజేస్తుంది ఏమనగా ముప్పై మూడు డిస్టిక్లకి గాను మేము తెలియజేస్తుంది ఒకటే, మా యొక్క జీతభత్యాల విషయంలో, ఇన్సూరెన్స్ విషయంలో, పిఎఫ్ విషయంలో కార్మికులకి మాకు రావాల్సిన మాకు ఇప్పించగలరనేసి ఈరోజు ధర్నాకి సిద్ధమై రావటం జరిగింది. అలాగే ఈ అవకాశం ఇచ్చిన మిత్ర మీడియా బృందానికి, అలాగే మన మిత్ర మీడియా బృందానికి మరి ఒకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.